30 సంవత్సరాలైంది. గత 30 సంవత్సరాలుగా రోడ్ సేఫ్టీ వీక్ అని, తర్వాత ఇటీవలి కాలంలో రోడ్ సేఫ్టీ మాసంగా అది కన్వర్ట్ అయింది. నిజానికి రోడ్ సేఫ్టీకి ముగింపు లేదా ఆరంభము అనేది ఒక ఫార్మాలిటీ మాత్రమే. దీనికి ఆది లేదు, అంతం లేదు. మనం ఎట్లయితే చిన్నపిల్లల పాఠాలు చదువుకునేటప్పుడు మనం ఒక పాఠం చివర ఒక వర్డ్ చదువుతాం, సింహావలోకనం అని. అంటే ఆ పాఠంలో మనం ఏం చదువుకున్నాము అనేది.
అలాగే పిఓ గారు మన రీజనల్ మేనేజర్ గారికి బొకే ఇచ్చి సత్కరించవలసిందిగా కోరుతున్నాము.